Hello people, welcome to my YouTube channel. ఇంకెందుకు లేటు, ఇంకా ఫన్ అండ్ బిర్యానీ ప్రిపరేషన్ చూసేద్దాం రండి.
చికెన్ స్నేహ చికెన్ నుండి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే స్నేహ చికెన్లో ఎప్పుడు చికెన్ ఫ్రెష్ అండ్ టెండర్గా ఉంటుంది కాబట్టి మేము ఆల్వేస్ స్నేహ చికెన్లోనే తెచ్చుకుంటాము.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చలో మా స్టైల్లో చికెన్ బిర్యానీ చేయడం చూపిస్తా. మంచిగా చికెన్ని కడిగి పక్కకు పెట్టుకుంది. గ్యాప్ దొరికింది కదా అని నవ్వమన్నా అంతే. తన స్మైల్ చూడండి. ఫ్రైడ్ ఆనియన్స్ లేకుండా బిర్యానీ ఎలా చేస్తాం? సో అందుకనే ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి ఒక గిన్నెలో ఆయిల్ పోసుకున్నాం. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచాలి. ఆ తర్వాత ఆనియన్స్ని వేసుకున్నాం. మేమైతే ఎప్పుడు ఆనియన్స్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాం, ఎందుకంటే ఆనియన్స్తోనే బిర్యానీ టేస్ట్ వస్తుంది కాబట్టి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక పక్కన పెట్టుకొని సుమయ్యని మెయిన్ క్వశ్చన్ అడుగు, ఎందుకంటే బతకడానికి. బిర్యానీ చేసినావా?
బిర్యానీ.
ఇదే ఫస్ట్ టైమా లేకపోతే?
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
Biryani చేయాలంటే ముందు చికెన్ కావాలి.
మాకు తెలుసులేరా.
ఆ చికెన్లోకే మసాలా కావాలి. సో మసాలా కోసం ఇక్కడ చూపిస్తున్నట్టు అన్ని మసాలా ఐటమ్స్ మిక్స్ పట్టి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు చికెన్కి మసాజ్ చేసే టైం వచ్చేసింది.
అవునా? నిజమా?
నిజమే. ఇప్పుడు కర్డ్ వేసుకొని మిక్స్ చేసుకొని అన్ని స్పైసెస్ వేసుకోవాలి, లైక్ జింజర్ పేస్ట్. మేము ఎప్పుడు జింజర్ పేస్ట్ బిర్యానీకి అప్పటికప్పుడు మిక్స్ పట్టి వేసుకుంటాం. జింజర్ పేస్ట్ అప్పటికప్పుడు పట్టుకొని ఇట్లా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. 3 kgs చికెన్కి మేము హాఫ్ బౌల్ కారం పొడి వేసుకుంటున్నాం. మాకు బిర్యానీ స్పైసీగా తింటేనే చాలా ఇష్టం కాబట్టి మేము హాఫ్ బౌల్ కారం పొడి యూజ్ చేసాం. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మేము ఇక్కడైతే 4 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటాం. 3 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు ఇట్లా మసాలా లెక్క ఏం లేదు, పులిహోర కలిపినట్టు కలపడం. అట్నే. ఇప్పుడు అప్రాక్సిమేట్లీ ఒక 10 మినిట్స్ చేసి కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ గ్యాప్లో వీళ్ళ లొల్లి.
ఇట్లా మధ్యలో తింటూనే ఉంటారు. కొత్తిమీర, పుదీనా.
ఇప్పుడు అందరూ వస్తారా వీడియోలో అయితే?
అవును. ఇటు చూడు అశు. కస్తూరి మేతితోనే బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది, కానీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే చేదు ఉంటుంది కాబట్టి. మేమైతే కొంచెం వేసుకున్నాం, ఇట్లా పైనుంచి స్ప్రింకిల్ చేసుకున్నాం. ఇంకా దాంట్లో 3 లెమన్ జ్యూసెస్ వేసుకొని, పుదీనా వేసుకొని, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ముందు మిక్సీ పట్టిన మసాలా వేసుకొని కొంచెం స్టైల్గా కలపమంటే సుమయ్య స్టైల్గా కలుపుతుంది చూడండి.
అట్లా వెరీ గుడ్, వచ్చింది వచ్చింది. అంటే ఇక ఏం బ్యాడ్ కామెంట్స్ చేయకండి, ఎందుకంటే ఆమెకు వంట రాదు బేసిక్గా. But she's trying to cook. ఎట్లా ఫెయిల్ అవుతుంది గాయస్. ఇక్కడ ఎన్నో చేతులు పడుతున్నాయి, బట్ సుమయ అనేది హైలైట్ అవుతుంది. ఆమెకి ఏం రాదు గాయస్, జస్ట్ వీడియో ఫుటేజ్ కోసం ఈ యాక్టింగ్ మొత్తం. Please consider this word, guys.
లాస్ట్ బట్ not least కొంచెం నెయ్యి వేసుకొని ఫైనల్గా కలుపుకొని మ్యారినేట్ కోసం 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం.
2 hours later.
5 kgs గిన్నె తీసుకొని దాంట్లో ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ మిగిలింది. సో ఆయిల్ని వేస్ట్ చేయకుండా గిన్నెలోకి పోసేసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్లో కొన్ని పచ్చిమిర్చి వేసి ఆ చికెన్ని మొత్తం గిన్నెలో వేసేసుకోవాలి నీట్గా. ఇప్పుడు దాంట్లో కొంచెం కొత్తిమీర అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని గ్యాస్ మీద 30 మినిట్స్ ఉడికించుకోవాలి. సో that piece చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టి వదిలేయాలి. 10 మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో కలుపుకున్నాం, సో that మాడకుండా ఉండడానికి ఇంకా మంచిగా కుక్ అవ్వడానికి. సో ఫైనల్గా 70% కుక్ అయినాక తీసి పక్కన పెట్టుకున్నాం. ఇట్లా పీసెస్ మంచిగా గ్రేవీ వచ్చినాక చికెన్ తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు రైస్ కడుక్కొని కూడా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పెద్ద గిన్నె తీసుకొని అందులో కొంచెం పుదీనా, కొత్తిమీర, ఇలాచీ, లవంగా, దాల్చిన చెక్క, బగారాకు, టీ స్పూన్ అల్లం, టీ స్పూన్ నెయ్యి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల రైస్ విడివిడిగా బిర్యానీకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇట్లా ఆఫ్టర్ 15 మినిట్స్ వాటర్ బాగా హీట్ అయ్యి మసిలినప్పుడు రైస్ వేసుకోవాలి. డైరెక్ట్గా రైస్ వేసి కూడా ఉడకనివ్వచ్చు, కానీ ఇలా వేయడం వల్ల ఫాస్ట్గా కుక్ అవుతుంది. After 5 minutes 2 or 3 times కలుపుకున్నాం. అది కూడా పెద్ద గరిటెతో ఎడ్జ్ నుంచి కలుపుకోవాలి, రైస్ విరగకుండా ఉంటుంది. సో అట్లా 70% కుక్ అయినాక గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసినాం. అట్లా మాడలతో రైస్ కింద పెట్టించాక
Model model super model హడల్ హడల్ గుండె దడల్.
this is the last process. Chicken ఉన్న గిన్నెలో ఇప్పుడు మనం కుక్ చేసిన రైస్ని ఒక్కొక్క లేయర్స్గా డివైడ్ చేసి కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మళ్ళీ సేమ్ రిపీట్ the process. ఇట్లా రైస్ అంతా అయిపోయే వరకు కంటిన్యూ చేసాం. ఒకసారి రైస్ వేసి పైన గార్నిష్ కూడా చేసుకోవచ్చు, కానీ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర బిర్యానీలో తింటుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో లాస్ట్ లేయర్కి కొంచెం కలర్, నెయ్యి, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర and colour is optional because it's bad for health, it's quite normal. 10 minutes ఏమో హై ఫ్లేమ్లో పెట్టి 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసినాక ఎలా కుక్ చేయాలంటే పైన మూత పెట్టి గాలి పోకుండా పైన ఏదైనా బరువు పెట్టాలి. ఇంకా దానికి సైడ్స్కి మైదా ఆర్ గోధుమ పిండి ఇట్లా గాలి పోకుండా పెట్టేస్తారు. బట్ ఇక్కడ మేము పెట్టలేదు, డైరెక్ట్ పెట్టేసాం. ఫైనల్గా కలర్ఫుల్ బిర్యానీ అయితే రెడీ అయింది. మేము ఎలా అయితే అనుకున్నామో అలానే అవుట్పుట్ వచ్చింది. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం.
గైస్, బర్రెలాగా తిన్నారు గైస్. చూడండి, ఆ వైట్ షర్ట్ గాయ్ అయితే వరస్ట్ గాయ్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
ఆ పింక్ షర్ట్ గాయ్ ఇంకా కంటిన్యూ చేస్తుంది. ఇక్కడ ఈయన నెక్కరేసుకున్న అబ్బాయి మాత్రం ఇంకా ప్రొసీడ్ అవుతున్నాడు.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఈయన ఎప్పుడు ఇంతే గాయస్. మా ఇంట్లో ఒక వరస్ట్ క్యాండిడేట్ ఉన్నాడు. బిర్యానీ ఎట్లున్నది?
అబ్బా అబ్బా బాబా, భలే కుదిరిందండి టేస్ట్ మాత్రం.
Thanks for watching. Don't forget to subscribe my channel. See you in the next video. Bye guys.